Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా పొద్దు పొద్దున్నే మార్నింగ్ అయితే ఈ విధంగా నీట్గా మొక్కలకి అన్నిటికీ వాటర్ అయితే పోసేసుకొని ఇలా ఇల్లు అయితే మాప్ పెట్టేసేసుకుంటున్నానండి. చూడండి, ఆ విధంగా ఇవాళ శనివారం కాబట్టి ఈ విధంగా తుడిచేస్తున్నాను. ఇవాళ పూజ అయితే ఏం చేయట్లేదు, చేయకూడదు కాబట్టి ఈ విధంగా మొక్కలన్నిటికీ వాటర్ అయితే పోసేసుకొని ఇంకా మొత్తం అయితే ఈ విధంగా తుడిచేసుకుంటానండి. ఇది అయితే పొద్దున్నే మార్నింగ్ ఆరు అవుతుంది టైం. ఆరింటికల్లా చూడండి ఎండ అనేది ఎలా వచ్చేసిందో. ఈ విధంగా నీట్గా మొత్తం తుడిచేసేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టేసేస్తే పొద్దు పొద్దున్నే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. పొద్దున్నే లేవగానే ఇంకా ఈ పనే మొదలు పెట్టుకుంటానండి. ఇల్లు అయితే నీట్గా తుడిచే చిమ్మేసేసి ఇంకా మో ఇల్లు అయితే మోపు పెట్టేసేసుకొని మొక్కలన్నిటికీ వాటర్ అయితే పోసేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తాను. ఇంకా పొద్దున్నే కింద అయితే నైటే వేసేసుకుంటాను షాపు. ఇంకా మా రెండు వాకిళ్ళకి ఇంకా బయటే నైట్ టైమే వేసేస్తాను. ఇంకా పైన కింద కుదరదు కాబట్టి ఇంకా మా నైట్ పూట వేసేసి నీట్గా క్లీన్ చేసి వచ్చేస్తానండి పైకి. ఇంకా మార్నింగే ఇంకా పైన వేసేస్తాను. ఈ విధంగా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ముగ్గు అయితే తీసుకురాలేదు, కింద ఉంది, ఇంకా అందుకని చాక్ పీస్తోనే వేసేస్తున్నాను. కొద్దిగా ఆరిన తర్వాత చాక్ పీసు బాగా నీట్గా కనిపించిద్దండి ముగ్గు. ఆ విధంగా సింపుల్గా ముగ్గు అయితే ఈ విధంగా వేసేస్తున్నాను. ఇలా మార్నింగ్ మార్నింగే ఇంకా ఎండాకాలం కాబట్టి ఇంకా పొద్దున్నే వాటర్ అయితే పోసేసుకొని ఇంకా సాయంత్రం పూట కూడా పోస్తున్నానండి. కొద్దిగా ఆ విధంగా పోస్తే కొద్దిగా ఫ్రెష్గా మొక్కలు అనేవి ఉంటాయి. ఈ విధంగా పసుపు రంగు ముగ్గులో ముగ్గులాగా ఉంటుంది. కొద్దిగా కలరు వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది. రోజు ఆ విధంగా కొద్దిగా పసుపు కొద్దిగా కలర్లో ఉంటుంది, రెడ్ కలరు కొద్దిగా పసుపు కలరు అలా మధ్యలో వేస్తే బాగా అందంగా ఉంటుందండి. బాగా కలగా కూడా ఉంటుంది ముగ్గు వేసిన తర్వాత. ఆ విధంగా వేసేసి ముగ్గు అయితే పెట్టేసేసుకొని ఇంకా టీ అయితే పొయ్యి మీద పెట్టేసి వచ్చానండి. చూడండి కొద్దిగా ఆరితే బాగుంటుంది. అలా సింపుల్గా ఇంకా తులసమ్మ కాడ అయితే ఉందండి, వేసి పెడతాను ఆల్రెడీ. ఇంకా వాకిట్లో కూడా ఆ విధంగా పెయింట్తో వేసేస్తాను. ఇంకా ఆకుకూరలో కూడా ఈ విధంగా వాటర్ అయితే చల్లేసేసుకొని కొద్ది కొద్దిగా ఎండాకాలం కాబట్టి కొద్దిగా వాటర్ అయితే లైట్గా రెండు పూటలు పోస్తున్నాను. చూడండి పాలకూర ఎలా వచ్చిందో, చుక్కకూర, పాలకూర, తోటకూర ఈ విధంగా చిన్న డబ్బాల్లో వేసాను. ఆల్రెడీ అంతకుముందు పెద్ద బకెట్ టబ్బుల్లో వేసానండి. ఇంకా ఈ టబ్బులు కింద ఉన్నాయి కాబట్టి ఇలా వేసాను, వస్తాయో రావోనని. ఇంకా చిన్న వాటిల్లో వేసినా కానీ బాగానే వచ్చినాయి. ఈ విధంగా మనీ ప్లాంట్ కూడా చూడండి ఎండలకు కొద్దిగా వాడినట్టు వస్తుంది.
ఒక తీగ పాకాలన్నా చాలా లేట్ అవుతుంది. అంతకుముందు అయితే బాగా తీగ అనేది బాగా వచ్చేస్తాయి. ఈ విధంగా టీ అయితే పొయ్యి మీద పెట్టేసేసుకొని ఆ పని అయితే చేసేసుకుంటానండి. ఇంక ఈ లోపల టీ కూడా అయిపోతుంది. ఇంక టీ తాగేస్తే కొద్దిగా ఫ్రెష్గా రిలీఫ్గా ఉంటుంది మైండ్ అనేది. అలా టీ పెట్టుకొని తాగేసిన తర్వాత ఇంకా మా వారైతే కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఈ విధంగా మార్నింగ్ ఏం కావాలన్నా అన్నీ తీసుకొచ్చి ప తెప్పించుకుంటాను. ఇంకా తెప్పించుకొని ఇంకా కూరగాయలన్నీ సర్దేసి, ఇవాళ శనివారం కదా, ఇంక ఈ విధంగా మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసుకునేలోకి చాలా లేట్ అయిందండి. ఇంకా ఆల్రెడీ ఇంకా కిందక వేరే వాళ్ళు వస్తే ఇంకా అప్పటికి వెళ్ళొచ్చాను పొద్దున్నే మార్నింగ్ వాళ్ళకి సామాన్లు అవి కావాలంటే. ఈ విధంగా కీరా అయితే తెప్పిస్తానండి. కీరా నాకు ఫేషియల్ అవి చేసినప్పుడు పనికి వస్తుంది కళ్ళ మీద పెట్టడానికి. ఆ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నాను అనుకోండి, నాకు ఒక వారం వస్తాయి. మామూలుగా కూడా తినటానికి కూడా బాగుంటుంది. ఎండాకాలం కాబట్టి ఈ సమ్మర్లో బాగా కులుగా చల్లదనంగా ఉంటుంది కీరా. అది కొద్దిగా వేరుశనగ పప్పులు, గుళ్ళు, అలసందల్లో ఆ విధంగా కలిపిచ్చేస్తుంటాను మా పిల్లలకి వరకైతే. ఆ విధంగా కీరా ఆ విధంగా ఉపయోగపడుతుంది. కీరా పచ్చడి కూడా చేస్తానండి అప్పుడప్పుడు. ఇలా కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా ఇవాళ అయితే కొద్దిగా పొద్దున్నే కాబట్టి కొద్దిగా ఫ్రెష్గా ఉన్నాయి, ఎండాకాలం కాబట్టి. ఇంకా బంగాళాదుంపలు, దొండకాయలు, క్యాబేజీ కూడా తెప్పించాను. ఈ విధంగా కూరగాయలు పొద్దున్నే తెచ్చుకున్నాం అనుకోండి, పొద్దు పొద్దున్నే బాగా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా బంగాళదుంపలు అయితే ఇంకా ఆనియన్స్, ఉల్లిపాయలు దాంట్లో వేసి పెడతాను బయటే. ఈ విధంగా క్యాబేజీ కూడా తెప్పించాను. మంచూరియా చేసుకోవాలన్నా ఇంకా పిల్లలు వాళ్ళు ఉన్నారు కదా, క్యాబేజీ అంటే మా పిల్లలు అస్సలు తినరంటే కర్రీ అనేది, ఇంకా అందుకని ఇంకా మంచూరియా కానీ ఇంకేమన్నా పకోడీ లాగా చేద్దామని తెప్పించాను. ఈ విధంగా దొండకాయలు ఇంకా పచ్చిమిర్చి కూడా తెప్పించాను. రేపు సండే కాబట్టి ఇవి అయితే నాకు ఒక ఫోర్ డేస్ వస్తాయండి. ఇంకా మధ్య మధ్యలో ఇంకా టమాటాలు అవన్నీ లేని అయితే తెప్పించేస్తాను. ఇంకా పచ్చిమిర్చి అయితే ఈ తొడియాలు తీసి పెట్టుకున్నాం అనుకోండి, బాగా ఫ్రెష్గా బాగుంటాయి. ఈ విధంగా పొద్దున్నే అయితే ఇంకా కూరగాయలు అన్నీ సర్దేసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో మొత్తం పెట్టేసేసుకొని ఇంకా ఏడవుతుందండి టైం. ఈ విధంగా నా పని రొటీన్ అయితే చేసుకుంటూ ఉంటాను. మార్నింగ్ మార్నింగే టెన్ కల్లా పనులన్నీ ముగించుకో ఉంటానండి. ఎప్పుడు అంతేను, ఎప్పుడు అదే విధంగా ట్రై చేస్తాను పదింటికల్లా అయిపోయేటట్టు. పొద్దున్న ఆరింటికి లేసాను అనుకోండి, పదింటికల్లా పనులు ముగించుకున్నాను అనుకోండి, ఇంకా నాకు కింద షాపు ఇంకా అన్నీ ఎవరు వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుందని ఇంకా వంట చే మన టిఫిన్ చేసేటప్పుడే ఇంకా కర్రీ కూడా చేసేస్తానండి. ఇంకా రైస్ అయితే నానబెట్టి పక్కన పెట్టేస్తాను. ఈ విధంగా అందులో ఎండాకాలం కాబట్టి ఈ విధంగా పొద్దున్నే చేసుకున్నాం అనుకోండి పనులు మనకు కూడా బాగా ఫ్రె బాగా రిలీఫ్గా ఉంటుంది. కొద్దిగా ఎండలకి గ్యాస్ పై కాడున్నా కానీ చేయలేమండి, బాగా అసలు ఒక్క చెమటలు కారిపోతున్నాయి. ఈ విధంగా కరివేపాకు అయితే ఒక డిష్యూ పేపర్స్ వేసుకొని ఒక బౌల్లోకి ఆ విధంగా దూసిపోసుకున్నాం అనుకోండి, ఈ కరివేపాకు అనేది మనకి ఒక వారం రోజులు కొద్దిగా ఫ్రెష్గా ఉంటుంది. ఈ సమ్మర్లో కొద్దిగా ఫ్రిడ్జ్ ఎక్కువ కూలింగ్ పెట్టుకుంటాం కాబట్టి ఈ ఆకుకూరలైనా ఈ కాయగూరలైనా పాడైపోకుండా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువగా కూలింగ్ అనేది పెట్టి పెడతాను. ఈ విధంగా కరివేపాకు కూడా ఆ విధంగా వేసి పెట్టుకున్నాం అనుకోండి, పెట్టుకుంటాను. ఇవి కూడా నాకు ఇంకా నాలుగు రోజులు వస్తుంది. కూరగాయలు తెచ్చేటప్పుడల్లా కరివేపాకు కొత్తిమీర కంపల్సరిగా తెస్తారండి మా వారు. ఇంక ఈ విధంగా కొత్తిమీర కూడా కొద్దిగా డిష్ పేపర్స్ ఆ విధంగా వేసేసుకొని ఒక బౌల్లోకి ఆ విధంగా ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకొని ఒకేసారి కట్ చేసి అందులో వేసేస్తానండి. కొద్దిగా తడి తగిలింది అనుకోండి పాడైపోతుంది. ఇంకా వేసేటప్పుడు కొద్దిగా కడిగి వేసేసుకుంటాను. ఆ విధంగా పొద్దు పొద్దున్నే ఈ పనులన్నీ ముగించుకుంటానండి. ఓ పక్క వంట, ఒక పక్క టిఫిన్లు, ఓ పక్క సర్దుకుంటూ ఇంకా బట్టలు కూడా వేసేసాను మిషన్కి. ఇంకా బట్టలు కూడా తిరిగిపోతూ ఉన్నాయి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని కూరగాయలు సర్దేసేసి ఇంకా టిఫిన్ పని అయితే ఇంకా పిల్లలు అయితే ఇంకా హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉన్నారు. ఈ హాలిడేస్లో ఇంకా వాళ్ళకి ఈ ఎండలకి ఇంకా ఎక్కువ రైస్ అనేది తింటలేదు. నార్మల్గా ఎక్కువ వాటరే తాగుతుంటాం కాబట్టి అన్నం అస్సలు సహించట్లేదండి. సహించకపోయినా కానీ కొద్దిగా తినాలి కదా, ఎండలకి నీరసం వస్తుంది కాబట్టి ఆ విధంగా కొద్దిగా తాగేయి జ్యూస్ లాంటివి చేస్తున్నాను. ఆ విధంగా కొత్తిమీర కూడా ఆ విధంగా ఒక బౌల్లో అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. కొద్దిగా కడిగేసుకున్నాం అనుకోండి, ఆ విధంగా ఒక బౌల్లో వేసి పెట్టుకుంటే తాజాగా బాగా ఫ్రెష్గా ఉంటుంది. కీర మామూలుగా వేసేస్తాను. కీర మామూలుగా ఉదయం పూట తిన్నా కానీ మంచిదేనండి, కీర క్యారెట్ ఆ విధంగా. ఇంకా చట్నీ అయితే దోశ పిండి ఉందండి. ఈ చట్నీకి పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను దోశల్లోకి. ఇంకా పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్ అల్లం చట్నీ పల్లీ చట్నీ రెండు కాంబినేషన్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కారంగా తింటారండి మా ఇంట్లో వాళ్ళ చట్నీ అనేది కొద్దిగా కారంగా చేస్తాను. కొద్దిగా కారంగా ఉంటేనే కొద్దిగా మనకి తినడానికి కూడా దోశల్లోకి బాగా టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా పచ్చిమిర్చి బాగా లైట్గా వేగిన తర్వాత ఒక గుప్పుడు వేరుశనగపప్పు వేసేసుకొని అవి కూడా బాగా ఎర్రడాలుగా వేయించుకోవాలి. దోశల్లో ఎప్పుడు చేసినా కానీ ఈ విధంగా చేస్తుంటానండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఈ అల్లం చట్నీ కూడా చేస్తాను. అల్లం చట్నీ లేదనుకోండి ఉల్లిపాయ చట్నీ కంపల్సరిగా ఉండాలి. రెండు చట్నీలు అయితే ఉండాలండి మా వాళ్ళకి దోశలు చేస్తే. ఈ విధంగా ఎర్రడాలుగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా ఆ విధంగా కొద్దిగా పచ్చిమిర్చి కొద్దిగా బాగా వేగితే సరిపోతాయండి. కొద్దిగా అయితే వాటర్ పోసేసుకొని ఇందులోకి అల్లం పచ్చడికి ఏం లేదని చూడండి, ఒక ఎనిమిది కాయలు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు చూడండి ఒక గుప్పిడు, కొద్దిగా చింతపండు ఉన్నట్టు లేనట్టు వేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని వాటర్లో బాగా ఉడకబెట్టుకోవాలండి ఈ అల్లం పచ్చడికి. ఈ అల్లం పచ్చడి ఈ విధంగా చేసుకుంటేనే మంచి టేస్ట్గా ఉంటుంది. కొద్ది కల్లుప్పు వేసామనుకోండి ఇంకా మన అల్లానికి పచ్చిమిర్చికి బాగా పట్టేస్తుంది. ఈ విధంగా దగ్గర పడిన దాకా బాగా ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికే లోపల ఈ చట్నీ కూడా రెడీ చేసేస్తున్నానండి. అలా ఆ విధంగా వేసుకొని ఒక గుప్పుడు శనగపప్పు కూడా వేసేసుకొని కొద్దిగా సరిపడా కల్లుప్పు కల్లుప్పు వేసుకుంటానండి, చట్నీలో బాగుంటుంది. ఆల్రెడీ కొద్దిగా నానబెట్టి పెట్టుకుంటాను. అప్పటికప్పుడు కావాలనుకోండి చింతపండు అనేది మనకి నానదు కాబట్టి ఆల్రెడీ నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకోవచ్చు. అలా కొద్దిగా పులుపుకు సరిపడా వేసేసుకొని పూర్తిగా మెత్తగా వేసేసుకోవాలి చట్నీ అనేది. ఈ విధంగా సింపుల్గా చేసుకున్నారనుకోండి చట్నీ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఈ వాటర్ అనేవి ఈ విధంగా డ్రై అయిందా ఉంచుకోవాలి. ఆ విధంగా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసి ఇంకా చట్నీకి అయితే పోపు అయితే వేసేస్తున్నాను. ఈ పోపు వేసుకుంటే చట్నీకి చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం చట్నీకి ఏం అవసరం లేదండి, ఓన్లీ పల్లి చట్నీకేను చట్నీ అనేది. మీ ఇష్టం అల్లం చట్నీలు వేసుకోవాలని వేసుకోవచ్చు. ఈ విధంగా చేశారనుకోండి రెండు రకాల చట్నీలు చాలా బాగుంటాయి. మనకు బండి మీద కూడా ఈ విధంగా బయట దొరికేవి కూడా అల్లం చట్నీ కూడా ఈ విధ ఇదే విధంగా చేస్తారు, చాలా రుచిగా ఉంటాయండి. ఈ విధంగా పోపు అయితే వేసేసుకొని ఈ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా సింపుల్గా పల్లీ చట్నీ అయితే చేసేస్తాను. ఈ పోపు వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. అందులో చిన్నులపాయలు వేసుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి, మంచి ఫ్లేవర్గా బాగా టేస్ట్గా ఉంటుంది చిన్నులపాయలు వేసుకుంటే. ఈ విధంగా ఈ చట్నీ అయితే అయిపోయిందండి. ఈ విధంగా అల్లం పచ్చడికి కూడా కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని మనం ఉడకబెట్టుకున్న అవన్నీ వేసుకొని దీంట్లో లైట్గా కొద్దిగా అల్లం బెల్లం అయితే వేసుకోవాలండి. కొద్దిగా బెల్లం వేసుకుంటే టేస్ట్ మారిద్ది, బాగా టేస్ట్గా ఉంటుంది. చూడండి వీలైనంత వరకు మెత్తగా ఆ విధంగా వేసుకోవాలి. ఇలా సింపుల్గా వేసుకున్నాం అనుకోండి అల్లం చట్నీ చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్లో మీరు పోపు వేసుకునే పని అయితే వేసుకోవచ్చండి. ఏ పోపు దీంట్లోకి టేస్ట్గా ఉంది. ఇంకా ఇడ్లీ దోసపిండి అయితే వేస్తాను. దోసపిండి అని అనుకోండి రోలు రోలు వస్తుంది. విధంగా సరిపడా చేసుకొని అయితే పెట్టను. అప్పుడు కావాలనుకున్నప్పుడే కొద్దిగా సాల్ట్ వేసి కలిపి పెడతాను. అప్పుడు కలుపుకునేటప్పుడు మనకు బాగుంటుంది. ఆల్రెడీ కలిపి పెట్టామనుకోండి అంత టేస్ట్గా ఉంటుంది. గట్టిగా పిండి కొద్దిగా తీసి పెట్టుకుంటాను, అప్పటికప్పుడు కొద్దిగా తీసి పెట్టుకుంటానండి. ఆ విధంగా కొద్దిగా పెనానికైతే కొద్దిగా ఆయిల్ వేసేసి ఉల్లిపాయతో ఆ విధంగా ముందు రుద్దామనుకోండి బాగా లేసి వస్తాయి. ఇంక మొత్తం దోశలు అయితే వేసేసి ముందు మా వారికి ఇచ్చేయాలి. ఆయన అయితే పొద్దున్నే ఎనిమిదిన్నర కల్లా తినేస్తారు.
ఈ విధంగా దోశలు అయితే వేసేస్తున్నాను. ఈ దోశల్లోకి ఏం లేదు, వన్ కప్పు మినపగుళ్ళకి నాలుగు కప్పులు రైస్, ఒక నాలుగు స్పూన్లు పచ్చెనపప్పు, ఒక నాలుగు స్పూన్లు సగ్గుబియ్యం, రెండు స్పూన్లు మెంతులు వేసారనుకోండి బాగా మెత్తగా దోశలు అనేవి బాగా వస్తాయి. చూడండి ఎంత మెత్తగా మృదువుగా ఉన్నాయో. ఈ విధంగా కొద్దిగా మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు, పల్చంగా కావాలంటే పల్చంగా వేసుకోవచ్చు అండి. పిండి అనేది మనకి మరీ మెత్తగా కాకుండా నేను చూపించిన విధంగా వేసుకున్నారనుకోండి బాగుంటుంది. రెండు కాంబినేషన్గా ఈ విధంగా వేసి మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. ఈ రెండు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి ఎంత మృదువుగా ఎంత బాగుంది. నేను కూడా వేసుకొని ఇంకా మా పిల్లలకి మా వారికి కూడా వేసి ఇచ్చి ఇంకా నేను కూడా వేసుకొని తింటున్నాను. చూపిస్తున్నా చూడండి దోశ అనేది ఎంత మృదువుగా బాగా వస్తుందో, చాలా బాగుంటుంది. బాగా బుడగలు బుడగలుగా బాగా వచ్చి హోల్స్ లాగా పడి బాగుంటుంది. ఇంకా టిఫిన్ పని అయిపోగానే ఇంకా వంట అయితే చేసేస్తున్నాను. ఒక పక్క పొద్దున్నే నానబెట్టేసుకుంటానండి రైస్ అనేవి. ఇంకా రైస్ కూడా వండేసి ఎండాకాలమే కాబట్టి ఈ విధంగా పొయ్యి మీద అయితే పెట్టేసేసాను. వన్ సైడ్ ఒక పక్కన ఇంకా కూరగాయలు కూడా కట్ చేసేసి ఇంకా అప్పుడే టిఫిన్ చేసేటప్పుడే కట్ చేసేసానండి. చూడండి బెండకాయలు, మామిడికాయ, మునక్కాయ, టమోటాలు కొద్దిగా నోటికి సహించేటట్టు ఉంటుంది, ఎండలకి తినాలనిపించేటట్టు ఉంటుంది కాబట్టి ఈ విధంగా వేస్తున్నాను. పులుసు అయితే చాలా బాగుంటుందండి. ఈ పులుసు ఈ కాంబినేషన్లో చేస్తే కొద్దిగా నోటికి కూడా సహించినట్టు ఉంటుంది ఎండలకి, అందుకని కొద్దిగా పులుసు లాగా పెడుతున్నాను. ఆ విధంగా పోపు అయితే వేసేసుకొని ఇంకా పులుసుకైతే ముందుగా బాగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు అన్నీ వేసేసుకొని వేసుకుంటాను. ఈ ఎండలకి ఎక్కువ పప్పు, పప్పు చారులు, నిన్న పప్పు, అంతకుముందు పప్పు చారు చేశాను, సాంబారు కొద్దిగా పల్చగానైతేనే మనకి తినాలనిపిస్తుంది నోటికి కూడా, అందుకని కొద్దిగా పల్చంగా ఉండేటట్టే చేస్తున్నాను ఎక్కువ. ఇంకా ఆల్రెడీ ఇంకా ఈ కాంబినేషన్లో పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇందులో గుడ్లు వేసుకుంటారు చాలామంది. ఇంకా ఇవాళ శనివారం కదా, గుడ్లు అయితే వేయలేదు. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేగితే సరిపోతుంది, ఎక్కువ మగ్గాల్సిన పని లేదు ఈ పులుసుకి. ఈ విధంగా చేసుకున్నాను అనుకోండి, అప్పుడప్పుడు చేస్తుంటానండి ఈ విధంగా అన్ని కాంబినేషన్గా బాగుంటుంది. మునక్కాయ, మామిడికాయ, టమోటా, బెండకాయ అన్నీ వేసి అంటే ఆ విధంగా కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఈ ఆనియన్స్ కూడా మగ్గిన తర్వాత ఇందులోకి టమాటా వేస్తే టమాటా కూడా కొద్దిగా మగ్గితే ఏంటంటే పులుసు అనేది బాగుంటుంది. మనం పులుసు వేయంగానే కానీ ముక్కలు అనేవి మగ్గకుండా ఉంటుంది కాబట్టి కొద్ది జిగురుగా బాగుంటుంది ఉడికితే. అందుకని కొద్దిగా టమాటాలు మగ్గిన దాకా కొద్దిగా ఆ విధంగా మూత అయితే పెట్టేసేస్తే కొద్దిగా మగ్గుతాయండి.
ఇలా సింపుల్గా కూరలు అయితే అప్పటికప్పటికి చేసేసుకోవచ్చు ఈజీగా. ఈ విధంగా నేను పొద్దు పొద్దున్న అయితే మార్నింగ్ టైం అయితే చేసేసుకుంటానండి పదింటికల్లా. ఈ విధంగా చేసేసుకున్నాం అనుకోండి, మనకు పని కూడా తొందరగా అయిపోతుంది. ఇంకా ఏమన్నా పనులున్నా కానీ చేసేసుకోవచ్చు. ఇంకా గ్యాస్ అమ్మటి ఉండాలన్నా కానీ ఎక్కువసేపు ఈ ఎండలకి చేద్దరగా ఉంటుంది. అందుకని పొద్దున్నే టిఫిన్ చేయంగానే ఇంకా కావాల్సినవన్నీ బయట పెట్టేసేసుకొని ఇంకా టిఫిన్ అయిపోగానే ఇంకా కర్రీ కూడా చేసి పక్కన పెట్టేస్తానండి. ఆ విధంగా కూర కూడా చేసేసాను. ఇంకా ఆ విధంగా సిమ్ అన్ని ముక్కలన్నీ వేసుకొని కొద్దిసేపు మగ్గనిస్తే సరిపోతుంది. ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా పొద్దున్నే కూడా ఈ విధంగా చేసేసుకొని ఇంకా అన్ని పనులన్నీ ఈ విధంగా చేసేసుకున్నాం అనుకోండి, మనకు కూడా కొద్దిగా తేలిగ్గా ఉంటుంది. కొద్ది మధ్యాహ్నటప్పుడు అలా పనుకోవాలన్నా కానీ ఇంకా పనుకోవటానికి కూడా టైం ఉండదులేండి నాకైతే. ఇంకెవరో ఒకరు వస్తుంటారు కస్టమర్స్ నాకు. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత కొద్దిగా అయితే ఇంకా మధ్యలో మా అబ్బాయి అయితే పిలుస్తానండి. వాటర్ కూడా మా పిల్లలు అయితే వాటర్ కూడా సోఫాల మీద గుచ్చుకొని వాటర్ కూడా ఇవ్వమంటారు. అంతగా బద్ధకంగా ఉంది పిల్లలకైతే ఈ సమ్మర్లో ఇళ్ళకి వచ్చేలేకే అన్నీ చేతికి ఇవ్వాలి మా అమ్మాయికి మా అబ్బాయికి. ఆ విధంగా కొద్ది మగ్గిన తర్వాత చూడండి, ఆ విధంగా ఇంకా కూరగాయలు ఎక్కువసేపు పులుసుకైతే మగ్గాల్సిన అవసరం లేదు. కొద్దిగా కల్లుప్పు, నేను ఎక్కువ కల్లుప్పే వాడతానండి. కొద్దిగా కల్లుప్పు అయితేనే మంచి టేస్ట్గా ఉంటాయి కూరలు అనేవి. కొద్దిగా సాల్ట్ కల్లుప్పు వేసేసుకొని సరిపడా ఒక స్పూను పసుపు. పసుపు అనేది మిల్లులో పట్టించుకుంటానండి, చాలా బాగుంటుంది. పసుపు ఒక స్పూన్ వేసుకొని ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ కారం కూడా ఇంకా నేను బయట కొంత కాదు, మిల్లులోనే పట్టించి పెట్టుకుంటాను. ఆరు నెలలకు ఒకసారి వస్తుంది, ఆరు నెలలకి సరిపడా పట్టించి పెట్టుకుంటాను. కారము పసుపు అనేది పట్టించి పెట్టుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొద్ది కొద్దిగా తీసుకొని వాడుకుంటే కొద్దిగా ఫ్రెష్గా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది, బాగుంటుంది తాజాగా. ఈ విధంగా సరిపడా అన్నీ వేసేసుకొని ఇది బాగా కలిపేసేసుకోవాలండి. ఈ విధంగా సింపుల్గా ఈ పులుసు కూడా అయిపోయింది. ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, కొద్దిగా రైస్లో కూడా తినడానికి కూడా చాలా బాగుంటుంది. మా వారికైతే పులుసు ఎక్కువ తింటారు, బెండకాయ పులుసు అంటే చాలా ఇష్టం. ఇంకా మా పిల్లలు కూడా తింటారు. ఇంకా వాళ్ళకి తోటకూర వేపుడు చేస్తున్నాను. ఇక రెండు మూడు కూరలు అయితే కంపల్సరీ అండి. ఇంకా సాయంత్రానికి అలా కొద్దిగా దీంట్లోకి మామిడికాయ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు ఉన్నట్టు లేనట్టు రసం వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. కొద్ది చింతపండు రసం వేసుకున్నాం అనుకోండి, కొద్ది థిక్నెస్గా వస్తుంది, బాగుంటుంది టేస్ట్. మామిడికాయ కూడా ఎక్కువ పులుపు లేదు కాబట్టి కొద్దిగా చింతపండు వేసుకున్నాను. అలా వాటర్ వేసేసుకొని మనకు సరిపడా ముక్కలు మునిగినంత వరకు వేసుకుంటున్నాను, సరిపోయిద్ది. ఈ విధంగా వేసేసుకొని అలా మూత పెట్టేసామనుకోండి, కర్రీ అనేది ఇంకుడికిపోయిద్ది.
ఇలా సింపుల్గా పులుసు అనేది చేసేస్తానండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకుంటారు. ఇంకా కర్రీ పులుసు అయితే పక్కన పెట్టేసేసుకొని ఇంకా తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా ఈ సమ్మర్లో ఆకుకూరలు చాలా మంచిది కాబట్టి ఆకుకూరలు కూడా అప్పుడప్పుడు తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా తోటకూర కూడా ఇంకా ఒక కట్ట ఉందండి, ఇంకా సన్న కట్ చేసేసి ఇంకా పచ్చిదే ఏమి ఇచ్చేసేస్తున్నాను తోటకూర అనేది. ఇలా ఉడకబెట్టకుండా పచ్చిదే చేసామనుకోండి, దాంట్లో ఉన్న పోషకాలన్నీ మనకు అందుతాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకని కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఏమి వేయట్లేదండి, పోపు ఏం అవసరం లేదు. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర, కొద్ది కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మా పిల్లలు అయితే మధ్య మధ్యలో పిలుస్తూ ఉంటారండి పొద్దురుగుకులు. ఇంకా వీడియో కట్ చేసేది ఎందుకులే అని ఇంకా అట్లానే వదిలేసి వెళ్తుంటాను. ఏమనుకోబాకండి, కావాలని ఏమి లేదు, మధ్య మధ్యలో పని చేసుకుంటూ ఆ విధంగా వెళ్ళాల్సి వస్తుంది. ఈ విధంగా ఒక స్పూను జీలకర్ర, ఒక గుప్పిడి కరివేపాకు వేసుకుంటే సరిపోయిద్దండి. ఈ జీలకర్ర అనేది మనం ఆల్రెడీ ఇంకా కట్ చేసి తోటకూరకు పడితే మంచి ఫ్లేవర్గా మంచి టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా మొత్తం కట్ చేసి ఇలా స్టైనర్లో వేసి పెట్టుకున్నాను. ఇలా పచ్చిదే ఏమిచ్చుకోండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఏమిచ్చినా కానీ పచ్చిదే ఏమిస్తాను, బాగుంటుంది. ఈ విధంగా వాటర్ అన్నీ పంపిన తర్వాత ఈ తిరగమాతలు వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఆ విధంగా వేసేసుకొని కొద్దిగా అలా మూత పెట్టేసుకున్నారనుకోండి, ఊరకనే మగ్గిపోయిద్ది, తొందరగా అయిపోయిద్ది తోటకూర ఏపుడు అనేది. ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు. ఆ విధంగా తిప్పేసి మూత పెట్టేశారనుకోండి, జస్ట్ పది నిమిషాల కల్లా ఏపుడు అనేది రెడీ అయిపోయిద్ది. ఎక్కువసేపు కూడా దాని ముందు నించోక్కర్లేదు. ఆ విధంగా తిప్పేసేసి కిందకి పైకి జీలకర్ర వేసుకున్నాం కదా, ఈ జీలకర్ర ఫ్లేవర్ అనేది ఆ తోటకూర తగిలి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం తిప్పేసి మూత పెట్టేసి ఇంకా వేరే పని అయితే చేసేసుకుంటానండి. నేను ఇలా వేసేసుకొని దాని ఎదురుగా నించోను. ఇంకా ఈ కూరలైనా ఏపులైనా అలా వేసేసుకొని కొద్దిగా లేట్ అయింది అనుకోండి, ఇంకా వేరే పని చేసేసుకుంటాను. ఇంకా చేసేవాళ్ళు ఎవరు లేరు కదా మనకి, అన్నీ మనమే నేనే చేసుకోవాలి కాబట్టి ఇంకా ఒక్కో పని ఒక్కో పని ఇంకా చిన్న చిన్న మధ్యలో ఏమైనా ఉన్నా కానీ చేసేసుకుంటాను. ఇంక ఈ విధంగా మూత పెట్టుకున్నాం అనుకోండి, డస్ట్ అలా పది నిమిషాల కల్లా మగ్గిపోయిద్ది. అలా మూత పెట్టేసి ఇంకా బట్టలు అయితే మిషన్ అయితే ఆగిపోయిందండి. ఇంక ఈ బట్టలు ఆరేసే లోపల ఈ పులుసు ఉడికిపోయింది, ఏపుడు కూడా అయిపోయిందండి. చూడండి పులుసు ఎంత బాగా దగ్గరకు వచ్చి ఎంత బాగా ఉడికిందో. ఈ విధంగా వస్తే సరిపోతుంది.
బాగా ముక్కలు కూడా బాగా ఉడికిపోయి బాగా ఉడికిచ్చినాయి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఆపేసుకోవటం. ఇంతే పులుసు సింపుల్ వేలో చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా నోటికి సహించేటట్టు. అలా కొత్తిమీర వేసేసుకొని ఆపుకున్నాం అనుకోండి, కొద్దిసేపు మగ్గనిస్తే సరిపోతుంది. ఈ తోటకూర కూడా చూడండి, తోటకూర కూడా పూర్తిగా మగ్గిపోయింది. ఈ విధంగా సింపుల్ వేలో అయిపోతాయి కూరలు అనేవి. మనం అక్కడే నించోవలసిన అవసరం లేదు. ఈ విధంగా చేసుకుంటూ ఇంకో పని కూడా చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఒక్కరు ఉన్నాం అనుకోండి ఒకే పనులు అన్నీ చేయలేం కాబట్టి అదేవిధంగా అన్నీ అదే కొద్దిగా లేట్ అయిందనుకోండి మధ్య మధ్యలో వెళ్ళి చేసుకుంటూ వస్తాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవటానికి మధ్యలో కొద్దిగా చివరి మొత్తం ఎడ్జెస్ మొత్తం అలా లాగేసుకొని తోటకూర అనేది ఆ విధంగా ఏగితే సరిపోయిద్దండి. మరీ డ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇందులోకి కొబ్బరి కారం వేసుకోవాలి. కొబ్బరి కారం ఆల్రెడీ మన వీడియోలో పెట్టాను చూడండి. ఈ తోటకూర బయటలోకి కొబ్బరి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్న కొద్ది సాల్ట్ వేసుకోవాలి. ముందే వేసుకున్నాం అనుకోండి బాగుండదు. ఇప్పుడు లాస్ట్న వేసుకున్నాం అనుకోండి బాగా పట్టి ఫ్రైకి బాగుంటుంది. ఈ కొబ్బరి కారము తోటకూర బాగా ఎరడాలుగా ఏగిన దాకా ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఆ విధంగా ఈ విధంగా సింపుల్గా తోటకూర అనేవి ఫ్రై అనేది ఈ విధంగా చేసి ఎంచక నేర్చండి, చాలా బాగుంటుంది. పొడి కూరలాగా బాగా పొడి పొడిగా బాగా వస్తుంది. జస్ట్ ఇంకా ఏగిన తర్వాత లైట్గా వేపుకుంటే సరిపోయిద్ది, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. ఎండు కొబ్బరి కారమే కాబట్టి, ఎండు మిరపకాయలే కాబట్టి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. అలా తోటకూరలో బాగా కలిసేటట్టు వేపుకుంటే సరిపోతుందండి. ఇలా సింపుల్లో తోటకూర ఫ్రై అనేది ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆకుకూరలు చాలా కంటికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వారానికి రెండు మూడు సార్లు ఈ విధంగా నేనైతే ఆకుకూరలు ఎక్కువ చేస్తాను. రెండు మూడు వారంలో నాలుగు సార్లు అన్నా ఆకుకూరలు అనేవి కంపల్సరీగా ఉంటాయి మా ఇంట్లో. ఈ విధంగా ఫ్రై అయితే అయిపోయింది. ఇలా సింపుల్గా చేసేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. చూడండి ఎలా పొడి పొడిగా వచ్చిందో. దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ కూడా లేకుండా ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇందులో కొద్దిగా లైట్గా కొత్తిమీర వేసి ఆపేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కొబ్బరి కారం వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తినాలన్నా కానీ చాలా బాగుంటుంది, నంచుకోవాలన్నా కానీ. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇంకా వంట ఒకటి అయిందండి టైం. ఇంకా మనంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా కర్రీస్ అన్నీ పెట్టుకొని చూస్తున్నాం ఫ్రెండ్స్, తింటున్నాను. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అన్నం అయితే తినేస్తున్నానండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.